నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Ramleela వేడుకల్లో యూపీ పోలీసులు అత్యుత్సాహం చూపించారట. ఇక కొన్ని చోట్ల కొంతమంది పోలీసులు చేసే తప్పిదాలు పోలీస్ వ్యవస్థ మొత్తం మీద కూడా ఈరోజు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణమవుతుంది. దీనికి సంబంధించి హిందూ పోస్ట్లో ఒక ట్విట్ వచ్చింది. దీనికి సంబంధించి సుధాషర్ ఉత్తరప్రదేశ్ అనే ఛానల్లో ఈ వీడియోది ఒకసారి మీ అందరి కోసం ఆ వీడియో నేను చూపిస్తాను.
आई पुलिस एकदम से, और एकदम से क्या एकदम से जो है मन तो चल गई, मन तो चल गई। पहले मारा रावण का वो रावण का जो पाठ कर रहा था उसका मारा चपत है जी। फिर रामायण में लात मारी, रामायण में लात मारी, रामायण में लात मारी। फिर क्या किया, भगदड़ मच गई तो मैं भी गिर गया साथ कुर्सी पर। तिरानवे साल की अवस्था।
बता रहे हैं कि रामायण में लात मारी, वो किसने मारी थी?
उसको ऐसा साथ में।
मामला ऐसा है जी, ramleela हमारे यहाँ हो रही थी, वो लास्ट दिन था, रामायण रावण वध होना था। अब ये पुलिस वाले पहुंचे वहां, इनके हाथ में डंडे थे, इन्होंने जाके ऐसा कर दिया कि गुंडा भी नहीं कर सकता स्थिति जो इन्होंने बनाई है। सारी पुलिस गाड़ी भर के गई और मंच पर चढ़ गई और रावण के साथ चाटे मारने शुरू कर दिया। रामायण की जो ग्रिल होती है और रेल, वो उसमें लात मारी इन्होंने। बताइए, अब हमारी महिलाएं भी थी, हमारी महिलाओं महिला भी बेचारी डर के भागी वहां, बहुत सी महिलाओं को चोट भी लगी गिर के वहां।
संख्या में ग्रामीण आए हुए थे। उनके द्वारा यह बताया गया कि गांव में ramleela चल रही थी और ramleela में स्थानीय पुलिस द्वारा पहुंचकर कुछ व्यवधान उत्पन्न किया गया। उनके कुछ सामान उठाने की बात उन्होंने बताई, जिस पर ग्रामीणों को आश्वासन दिया गया कि उनके द्वारा बताए गए सभी बिंदुओं पर गहनता से जांच कर विधिक कार्रवाई सुनिश्चित कराई जाएगी तथा मर्यादा में रहकर परमिशन लेकर जो ramleela वो अपना कर रहे हैं सुचारू रूप से अपना चलाएं।
तो साहब, एक ग्रामीणों ने आरोप लगाया है कि उनके ग्रंथ में भी जो है ठोकर मारी गई है, क्या कहना चाहेंगे?
इन सभी बिंदुओं की जांच कराई जाएगी। अभी वीडियो फुटेज और अन्य चीज प्राप्त कर देखेंगे और इस तरह की अगर चीजें होंगी तो इस पर कठोर कार्रवाई सुनिश्चित कराई जाएगी।
రైట్, చూసారు కదా, విలేజ్లో వాళ్ళంతా ramleela పర్ఫార్మెన్స్ సెలబ్రేట్ చేసుకుంటున్నారట. వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే టైంలో ఒక షాకింగ్గా అక్కడికి కొంతమంది పోలీస్ టీం వచ్చిండ్రట. స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్న రామ్లీలాకు సంబంధించిన క్యారెక్టర్స్ వేస్తూ పర్ఫామ్ చేస్తున్న వాళ్ళందరినీ కొట్టడం మొదలుపెట్టారట. అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది అక్కడున్న ఎవ్వరికీ అర్థం కాలేదట. ఇది ఎక్కడ జరిగిందంటే Bijnor U P, Afzalgarh police station S H O is main accused. అసలు నాకు తెలియక అడుగుతా, అక్కడ పోలీసులకు వచ్చిన నష్టం ఏంటి అంటే, రామాయణానికి సంబంధించి ఒక గ్రామస్తులు ఒక పర్ఫార్మెన్స్ అంటే ఒక ప్రదర్శన చేసుకోవడానికి కూడా అవకాశం భారతదేశంలో లేదు అని అంటే, ఇదే రామాయణాన్ని అవహేళన చేస్తూ ప్రదర్శనలు చేస్తుంటే, ఇలే ఇదే రామాయణంలోని రాముడు సీతను వెటకారంగా స్టాండప్ కామెడీ అని చేస్తుంటే వాళ్ళను కాపాడడానికి, వాళ్లకు సెక్యూర్డ్గా ఉండడానికి పోలీసులకు కాళ్ళు చేతులు వస్తున్నాయి. కానీ రామాయణాన్ని, రామాయణ మహత్యాన్ని గ్రామస్తులందరూ కథ రూపంలో, ఒక నాటక రూపంలో వీక్షిస్తుంటే వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? ఏం జరుగుతోంది? ఈ విషయంలో బాధాకరమైన విషయం ఏంటంటే ఇది యూపీలోనే జరగడం. ఇప్పటివరకు యూపీలో ఇలాంటి సంఘటనలు జరిగితే బుల్డోజర్ దిగుతుంది అని ఎప్పుడైనా సరే ఏ ధర్మం విషయంలోనైనా ఏ మంచి పని విషయంలోనైనా ఎవరైనా విఘాతం కలిగిస్తే అక్కడున్న సీఎం ఊరుకోడని మనందరికీ తెలిసిందే. మరి ఈ పోలీసుల విషయంలో, ఈ సంఘటన విషయంలో యూపీ సీఎం ఎలా రియాక్ట్ అవుతారు యోగి ఆదిత్యనాథ్ అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్కి ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టే ప్రయత్నం చేయండి. చాలా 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 ప్రాబ్లంగా ఉంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు నుంచి టెన్త్ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇచ్చే వరకు అండ్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా టెన్షన్ పడిపోతున్నాం. కొన్ని కారణాల వల్ల ఒక వన్ వీక్ నుంచి వీడియోస్ కూడా చేయలేకపోయాను నేను. బట్ మంచి వీడియోలను వెంటనే జాతి హితానికి సంబంధించిన అంశాలను మేము ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ ప్రయత్నానికి మొత్తం అడుగు ముందుకు పడాలంటే మీ అందరి చేయూతే చాలా చాలా అవసరం. మీకు తోచిన సహాయాన్ని సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. ఇది చాలామందికి అర్థం కావట్లేదు, వాళ్ళ కోసమే ఎస్పెషల్లీ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా ఛానల్ని సంప్రదించవచ్చు. వ్యాపార ప్రకటనలు చేయాలి అనుకునేవారు eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, బట్ మా ఛానల్కి అది చాలా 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 పెద్ద సహాయం చేసింది అవుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మార్కెటింగ్ యాడ్ ద్వారా ఎంతో కొంత మీ కంపెనీస్ కూడా లాభం అవుతుంది. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, మనకు వీక్లీ అనాలిసిస్ వస్తుంది. ఆ అనాలిసిస్లో చాలా క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మన వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా. కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు it's me Navatha అనే ఛానల్ కూడా ఉంది మంది, దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.